పార్వతీపురం మన్యం జిల్లా మాజీ ఎమ్మెల్సీ పార్వతీపురం టీడీపీ మాజీ ఎమ్మెల్యేను పార్టీ నుండి సస్పెండ్ చేయాలని కోరుతూ పార్వతీపురం టీడీపీ శ్రేణులు మీడియా సమావేశం. ద్వారపురెడ్డి జగదీష్, బొబ్బిలి చిరంజీవులు క్రాస్ ఓటింగ్ చేయాలని ప్రచారం చేసినట్లు ఆరోపించిన టీడీపీ నాయకులు ఇరువురు నేతలు ఎన్నికల సమయంలో టీడీపీ తరపున ప్రచారానికి దూరంగా ఉన్నారని అసంతృప్తి. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇరువురిని పార్టీ నుంచి బయటకు పంపాలని మీడియా ముఖంగా వెల్లడి.
ప్రజాప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ప్రెస్ మీట్ తాలూకు సారాంశం అందరూ కూడా విన్నారు. ఏదైతే పార్వతీపురం నియోజకవర్గంలో చాలామంది పెద్దలు ఇప్పుడు చెప్పినట్టుగా ద్వారపూడి జగదీష్ గారికి కానీ, చిరంజీవి మేషారికి కానీ, ద్వారపురెడ్డి కుటుంబానికి కానీ తెలుగుదేశం అధినాయకత్వం ఎంతటి వెయిట్ ఇచ్చిందో అందరికీ తెలిసిందే ముప్పై సంవత్సరాలుగా. కానీ ఆయన ఎందుకో ఈ చివరి మొన్న జరిగిన ఎన్నికల్లో ఆయన మనసులో ఏముందో తెలియదు కానీ మనస్ఫూర్తిగా అయితే మాత్రం పని చేయలేదు. పని చేయకపోవడమే కాక వ్యతిరేకంగా పనిచేశారనడానికి చాలా వరకు కూడా పార్టీ దగ్గర, పార్టీ నాయకుల దగ్గర చాలా వరకు ఎవిడెన్స్ అనేది ఉంది. సో దీన్ని అంత పెద్ద thirty years industry, thirty years seniority అని చెప్పుకున్న వ్యక్తుల్ని ఇలాంటి పనులు చేస్తే మాకు చాలా బాధగా ఉంది. యంగ్స్టర్స్గా మేము ఇప్పుడిప్పుడు మేము అందరం కూడా రాజకీయాలకు వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాధగా ఉంది. తల్లి లాంటి పార్టీకి వెన్నుపోటు పడడం అనేది అది ఎంతటి స్థాయి వారైనా కానీ అది తగదది. కావున ఇప్పుడు పెద్దలందరూ ఏదైతే తీర్మానించారో ద్వారపూడి జగదీష్ గారు కానీ, బొబ్బిలి చిరంజీవి మేషారు కానీ, ద్వారపూడి కుటుంబాన్ని కానీ తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా చేసినటువంటి కార్యకలాపాలకు కారణంగా వారిని పార్టీ నుంచి సాగనంపాలని ఏదైతే ప్రతిపాదన చేశారో దాన్ని మనస్ఫూర్తిగా పార్టీ కేడర్, నియోజకవర్గం నుంచి ప్రతి కేడర్ తరపు నుంచి చెప్తున్నా, మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. తక్షణమే ముఖ్యమంత్రి గారు దీనిపైన తగు చర్యలు తీసుకోవాల్సిందిగా చేతులు జోడించి కోరుకుంటున్నాం.
నా పేరు రౌతు వేణుగోపాల్ నాయుడు, సీతానగరం మండల పార్టీ ప్రధాన కార్యదర్శి. నేను సుదీర్ఘకాలం పాటు పద్నాలుగు సంవత్సరాల నుంచి పార్టీ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు పార్వతీపురం నియోజకవర్గంలో ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యాయంటే, ఎవరైతే తెలుగుదేశం పార్టీ ద్వారా లబ్ధి పొంది తెలుగుదేశం పార్టీ ద్వారా ఉన్నతమైనటువంటి పదవులు అభ్యసించినటువంటి వ్యక్తులే ఈరోజు పార్టీని పాడు చేయడానికి, పార్టీ అభ్యర్థి యొక్క గెలుపుని రాకుండా చూడడానికి సర్వశక్తులా ప్రయత్నం చేశారు. ఇంకో ముఖ్య విషయం, బీజేపీ ద్వారా కొంతమంది కేడర్ని ఆయన చేతుల్లో పెట్టుకొని చెప్పేసి ప్రతి ఊరు కూడా బూత్ కమిటీలని రకరకాల ప్రయోగాలు చేసి డబ్బులు పంపిస్తూ మీరు ఒక గుర్తుకి కలపోకేయండి, ఇంకో గుర్తు ఫ్యాన్కేయండి అని డైరెక్ట్గా చెప్పించారు. దానికి పక్కా సాక్ష్యాలు ఉన్నాయి, వీడియో క్లిప్పింగ్లు ఉన్నాయి, ఆడియో క్లిప్పింగ్లు ఉన్నాయి. ఏ రకంగా చేశారనే విషయం మా పక్క గ్రామమే వారి యొక్క అత్తవారి ఊరు. ఆ విలేజ్లో ఆయన ఏం చేశారో కంప్లీట్గా మాకు తెలుసు. వాళ్ళ మాయగారు సుదీర్ఘకాలం పాటు తెలుగుదేశం పార్టీలో ఉండి కూడా పార్టీని కాదని చెప్పేసి ఎలక్షన్స్ మూడు రోజుల ముందు పార్టీ మరి వెళ్ళిపోవడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా దౌర్భాగ్యమైన పరిస్థితులు. పార్వతీపురం నియోజకవర్గంలో ఉదాహరణకి సింపుల్గా చెప్పాలంటే బోనెల విజయచంద్ర గారిని పార్టీ ఇన్ఛార్జిగా చంద్రబాబు నాయుడు గారు పంపించేటప్పుడు అందరికీ తెలిసిన ఉదాహరణ, ఒక జల్లెడ తీసుకొచ్చి నీళ్ళు పెరగమని చంద్రబాబు నాయుడు పంపించాడు ఆయన్ని. ఆయన కృషి ద్వారా ఆయన యొక్క అనుచర గ్రామాన్ని అందరినీ కూడగొట్టుకుని ఆ జల్లెడిని ఆయన ఒక పల్లెంలో మార్చుకుని ఈరోజు నియోజకవర్గంలో విజయాన్ని తీసుకెళ్ళాడంటే అది చాలా గొప్ప విషయం. కాబట్టి దయచేసి పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి మాజీ ఎమ్మెల్సీ జగదీష్ గారు కానీ, మాజీ ఎమ్మెల్యే చిరంజీవి మేషర్ కానీ, వీరు కాకుండా వీరు అనుచర గ్రామం కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళిద్దరే పనిచేయలేదు. వాళ్ళ తరపున సుమారుగా ఇరవై పాతిక మంది పనిచేశారు. సీతానగరం మండలంలో కానీ, బలిజిపేట మండలంలో కానీ, పార్వతీపురం పట్టణంలో కానీ, పార్వతీపురం మండలంలో కానీ వాళ్ళతో కలిపి ఆ అనుచర గ్రామాన్ని అంతటిని కూడా పార్టీ హైకమాండ్ పక్కన పెట్టాలి. పెట్టకపోతే వచ్చిన ఇబ్బందులు ఏంటో కూడా చెప్తాం. రెండు వేల పద్నాలుగులో కష్టపడి పార్టీలోకి అధికారంలో తీసుకొస్తే ఈయనకి సంబంధించినట్టు ఎంతోమంది అపోజిషన్ వ్యక్తులు తీసుకొచ్చి పార్టీలో కూర్చుని పెట్టి నిజమైన కార్యకర్తలందరినీ కూడా పక్కన పెట్టించారు. మళ్ళీ ఇదో రోజు కూడా అదే సాంప్రదాయానికి స్వస్తి పలకడానికి ఆయనకున్న లాబింగ్ ప్రకారం పెద్ద పెద్ద నాయకులతో కలిసి మళ్ళీ పార్టీలో నాకు పట్టు ఉంది, నాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం సంపాదించుకుంటానని చెప్పేసి ఆయన చాలా ప్రయోగాలు చేస్తారు. దీనికి ఇప్పటి నుంచే మనం ఆదిలోనే దీన్ని అడ్డుకట్ట వేయకపోతే నిజమైనటువంటి కేడర్ అందరం కూడా మళ్ళీ నష్టాన్ని చవి చూడవలసి వస్తుంది. ఇంకా మన భుజాల మీద పార్టీ కష్టాన్ని మోసుకునే పరిస్థితులు దయచేసి ఎవరు తెచ్చుకోకండి, ఎవరు దీన్ని సహకరించండి. దీనికోసం ఎంతవరకైనా మనం వెళ్దాం. దయచేసి మన అధినాయకుడి దగ్గర మన ఎమ్మెల్యే గారిని అపాయింట్మెంట్ తీసుకునైనా సరే ఈ విషయాన్ని ముక్త కంఠంగా అందరూ చెప్పాలి. ఎవరికి తెలిసినటువంటి నెక్స్ట్ మున్సిపాలిటీలో కొన్ని వార్డుల్లో ఆడియోలో వీడియోలు కూడా వచ్చాయి. వీళ్ళు ఏం చెప్పారనే విషయం దయచేసి ఇక్కడ చాలా మంది పెద్దల దగ్గర ఉన్నాయి, దయచేసి బయట పెట్టండి. ఈ విషయాలన్నీ పెద్దల దగ్గర తీసుకెళ్దాం. ఈ విషయంలో అందరూ కలిసికట్టుగా పనిచేసి మన నాయకుడు సింగిల్ అడ్మినిస్ట్రేషన్, ఎప్పుడు కూడా నాయకుడికి స్వేచ్ఛ ఇవ్వగలగాలి. మనం ఏం చేసుకోవాలో కావాలి, అంతే తప్ప ఒక దగ్గర స్విచ్ చేస్తే ఇంకొక బలుపు వెలిగే సాంప్రదాయానికి పార్వతీపురంలో స్పష్ట పలకాలని చెప్పేసి సభాముఖంగా అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి నమస్కరించుకుంటూ.
ఏ సీతారాం గారు మధ్య రండి మీరు. ఏమి? నమస్కారం. అంటే విషయం ఏంటంటే, ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు తెలుగుదేశం పార్టీకి ఒక అగ్ని పరీక్షలాగా సాగింది. ఎందుకంటే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని పూర్తిగా భూస్థాపితం చేయాలనే దృక్పథంతో జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించినటువంటి అనేక పరిణామాలు కూడా మీకు కూడా తెలిసినవే. అటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని ఏ విధంగా బ్రతికించుకోవాలనేదే ఇక్కడ ప్రతి కార్యకర్త నుంచి నాయకుడి వరకు కూడా పార్టీని బ్రతికించుకోవాలి అన్నదే తెలుగుదేశం పార్టీ ఉద్దేశం. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా మరి ఈరోజు పార్వతీపురం నియోజకవర్గానికి వస్తే మరి ముఖ్యంగా మరి మాజీ ఎమ్మెల్సీ గారు ద్వారపురెడ్డి జగదీష్ గారు కానీ, మాజీ శాసనసభ్యులు చిరంజీవులు గారు కానీ ఏదో పార్టీలో నామమాత్రంగా ఉన్నట్టే వ్యవహరించారు తప్ప ఏ రోజు కూడా పార్వతీపురం నియోజకవర్గంలో ఈవేళ చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైనా సరే వారిని గెలిపించుకొని మనం వెళ్ళాలనే పరిస్థితుల్లో వాళ్ళు ఎప్పుడూ కూడా ఇక్కడ వ్యవహరించలే. సరే, చివరిలో కూడా చిరంజీవి మాస్టర్ గారిని నాలుగు సంవత్సరాలు ఆరు నెలలు ఏడు నెలల తర్వాత ఆయన్ని తీసేశారు. ఆ రోజు కూడా చెప్పారు, చిరంజీవి మాస్టర్ గారిని మేమే తీశాము అని చెప్పి ఆ రోజు ద్వారపురెడ్డి జగదీష్ గారు అని అనుచరులు అందరూ కూడా మాట్లాడారు. తర్వాత బోనేల విజయ్ చంద్ర గారు మళ్ళీ ఇన్ఛార్జిగా చంద్రబాబు నాయుడు గారు పంపించారు. బోనేల విజయ్ చంద్ర గారిని కూడా ఆ రోజు మళ్ళీ ఈ జగదీష్ గారు వీళ్ళ అనుచరులందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఆ రోజు ఈ రోజు కూడా పార్టీ ఆదేశాలు ఏ ఉంటే అవి పార్టీకి లైన్గా పనిచేయడం అనేది ఇక్కడ మెజారిటీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిప్రాయంగా పనిచేసే వాళ్ళం చేస్తున్నాం. మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ బోనేల విజయచంద్ర గారు కూడా మంచివాడు కాదు, ఈయన బీసీలకు వ్యతిరేకి, కొప్పల వెలమలంటే పడదు అని చెప్పి ఇలాంటి ప్రచారాలతో కాలం గడిపేశారు. సరే, అవన్నీ ఒక ఎత్తు. చివరి నెల రోజుల్లో ఇంత పెద్ద ఎత్తున ఎన్నికల సమరం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా మేషర్ కానీ జగదీష్ గారు కానీ మేము అసలు ఎన్నికల ప్రచారంలో కానీ ఎన్నికల కార్యక్రమంలో పాల్గొనేటట్టు కూడా మేము ఎక్కడా కూడా చూడలేదు. మేము కానీ మా కేడర్ కానీ పూర్తిగా వాళ్ళు బీజేపీకి ఒక ఎంపీకి ఓటు వేయమని చెప్పారు, అలాగే ఫ్యాన్ కూడా ఒక ఓటు వేయమని చెప్పి చివరి ఇరవై రోజులు కూడా వాళ్ళు పూర్తిగా ప్రజల్లో తిరిగినటువంటి సందర్భాలు కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కేడర్ అందరికీ తెలుసు. ఓకే, వారి వ్యక్తిగతం, వారి వారి ఇష్టాలు వారికి ఉంటాయి. అయినా దేవుడు కరుణించాడు. ఇక్కడ పార్టీ శ్రేణులందరూ రెండు లక్షల మంది ఓటర్ల తాలూకా భవిష్యత్తు అది, మాకు మళ్ళీ ఎమ్మెల్యే కావాలనేటువంటి దృక్పథంతో ఇక్కడ పార్టీ శ్రేణులు అందరం కష్టపడ్డాం. అనూహ్యంగా చాలామంది పెద్ద కుటుంబాల వారు కూడా పార్టీలోకి రావడం, మళ్ళీ ఇక్కడ భగవంతుడు అనుకూలించాడు. అయినా ఎన్నికలు జరిగిన తర్వాత కూడా చాలామంది ఇక్కడ నెక్ టు నెక్ అయింది, లేదు ఒకవేళ ఓడిపోయినా రెండు మూడు వేలల్లో ఓడిపోవచ్చు అనే పరిస్థితుల్లో కూడా చాలామంది మాట్లాడారు. సరే, భగవంతుడి మీద భారం పెట్టాం, ప్రజలందరూ అనుకూలించారు. ఇరవై ఐదు వేల ఓట్లు మెజారిటీతో ఆ భగవంతుడి సాయంతో ఇక్కడ కార్యకర్తలు కష్టాలు చూడలేక భగవంతుడు ఈరోజు మాకు బోనేల విజయ్ చంద్ర గారిని ఎమ్మెల్యేగా గెలిపించి పంపించారు. అందుకు మేము అందరం కూడా సంతోషంగా ఉన్నాం. నేను ఒక విషయం చెప్తున్నాను, ఈవేళ ద్వారపురెడ్డి జగదీష్ గారు కానీ మేము కానీ నలభై ఏళ్ళుగా మేము పార్టీలో ఉన్నాం. ఇక్కడ పార్టీ అభ్యర్థి ఎవరనేది ముఖ్యం కాదు. కష్టకాలంలో ఉన్న పార్టీకి అభ్యర్థి మమ్మల్ని పిలిచినా పిలవకపోయినా మేము కలగజేసుకొని మేము పరిగెట్టుకొని వెళ్ళి పనిచేయవలసిన అవసరం ఉంది తప్ప మమ్మల్ని ఒకరు పిలవడం అనేది కాదు. ఏవో కారణాలు చూపించి, ఏవో వంకలు చూపించి, ఏవో రకరకాలైనటువంటి ఇవి చూపించి పార్టీకి పూర్తిగా పని చేయకుండా పూర్తిగా ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి ఓటమే ధ్యేయంగా ఉండి ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చేసరికి మళ్ళీ ముఖ్యమంత్రుల దగ్గరికి, చుట్టుపక్కల ఉన్నటువంటి మంత్రులందరి దగ్గరికి వెళ్ళిపోయి మళ్ళీ ఈరోజు మేము తెలుగుదేశంకి పనిచేశామని చెప్పుకుంటున్నారు. ఏం మీకేమంత కష్టం వచ్చింది? ఆ రోజు ఇక్కడ ఎమ్మెల్యే ఓడించాలని పట్టుదలతో మీరు తిరిగినప్పుడు ఈరోజు కూడా గౌరవంగా తెలుగుదేశం పార్టీ నుండి తప్పుకోండి, లేదు అంటే ఇక్కడ ఒక తీర్మానం చేసి పంపిస్తున్నాం, దయచేసి వా ఇద్దరిని కూడా పార్టీ నుంచి బయటికి పంపించండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఈ పార్వతీపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున, అలాగే జనసేన, బీజేపీ వాళ్ళందరము కూడా వారిద్దరిని మళ్ళీ మీరు ఎంటర్టైన్ చేస్తే ఇక్కడ నియోజకవర్గంలో చాలా సమస్యలు వస్తాయి. ఇక్కడ బోనేల విజయచంద్ర గారు ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మేమందరం కూడా పార్టీని ముందుకు తీసుకెళ్తాము. ఇంకా ఇక్కడ చాలామంది పెద్దలు కూడా గత నెల రోజుల్లో పార్టీలో జాయిన్ అయ్యారు. అందరం కూడా పార్టీని ముందుకు తీసుకెళ్లి భవిష్యత్తులో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇదే విజయ దుందుబిని మోగిస్తాం తప్ప దయచేసి వాళ్ళిద్దరినీ కూడా చంద్రబాబు నాయుడు గారికి చేతులెత్తి జోడిస్తున్నాము, పార్టీ నుంచి పూర్తిగా సాగనంపండి అని చెప్పి ఈ సభా వేదిక ద్వారా మేమందరం కూడా తీర్మానం చేస్తున్నాం.